హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం మన ప్రకాశం జిల్లా మంత్రివర్యులు శ్రీ డొల్లా బాల వీరాంజనేయ స్వామి గారిని నాయుడుపాలెంలోని వారి పార్టీ కార్యాలయం నందు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, కడియాల లలిత సాగర్ గారు మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మన ప్రకాశం జిల్లా వాసికి మంత్రి పదవి రావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పడం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు జరిగింది. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు స్వామి గారిని దర్శి నియోజకవర్గం అభివృద్ధికి మీ సహాయ సహకారాలు ఎంతో ఉండాలని చెప్పి స్వామి గారిని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కోరటం జరిగింది. Thank you friends.